ఉపహారం నివేదయామి. మంగళ నీరాజనం సందర్శయామి. కర్పూరహారతి వెలిగించండి. ప్రారంభ. ఆ సూత మహాముని తిరిగి ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ మునీశ్వరులారా, మీకు మరో కథ చెప్తాను వినండి. పూర్వం కాశీ అనే ఒక నగరంలో ఒక పేద బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు చాలా పేదవాడవడం చేత ప్రతి ఇల్లు తిరిగి భిక్షమెత్తుకుని జీవించేవాడు. ఆ భగవంతుడైన శ్రీమన్నారాయణుడు ఇతగాడికి సహాయం చేయదలిచి ఒక వృద్ధ బ్రాహ్మణ రూపం ధరించి ఈ పేద బ్రాహ్మణుల దగ్గరకు వచ్చి, ఓ స్వామి, మీరు అనేక శాస్త్రాలు చదువుకొని కూడా ఇలా భిక్షతే జీవిస్తున్నారేమిటని ప్రశ్నించగా, అప్పుడు ఆ పేద బ్రాహ్మణుడు, ఓ స్వామి, మీరు చెప్పింది నిజమే, నేను అనేక కష్టాలు పడుతున్నాను. నా కష్టాలు పోవడానికి ఏదైనా ఒక సులభమైన ఉపాయం ఉంటే చెప్పి నన్ను అనుగ్రహించండి అని ప్రార్థించగా, అప్పుడు ఆ వృద్ధ బ్రాహ్మణ రూపంలో ఉన్నటువంటి సత్యనారాయణ స్వామి, నాయన, ఆ శ్రీమన్నారాయణుడు సత్యనారాయణ స్వామి యొక్క అవతారంగా ఈ భూలోకంలో ఉన్నారు. నీవు గనుక ఆ స్వామిని ప్రార్థించిన నీ కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి అని చెప్పగా, వెంటనే ఆ బ్రాహ్మణుడు ఇతగాడి ద్వారా ఈ వ్రత విధానాన్ని తెలుసుకొని ఆనాడు రాత్రి ఉత్సాహం వల్ల నిద్ర కూడా పట్టగా ఎలాగో అలా కాలం గడిపి ఆ మరుసటి రోజే ఈ వ్రతం చేద్దామని సంకల్పం చేసుకొని మరుసటి రోజు ఉదయమే నిద్రలేచి తన కాలకృత్యములను నెరవేర్చుకొని ఆ రోజు భిక్షాటనకై పట్టణంలోకి వెళ్ళగా అతడికి ఆ స్వామి యొక్క అనుగ్రహంచే ఆ రోజు భిక్షలో అనేకమైన డబ్బులు లభించను. అతడు ఆ ధనముచే ఈ వ్రతానికి కావలసిన సామాగ్రిని తీసుకుని వచ్చి తన బంధువులతోటి, భక్తులతోటి, బ్రాహ్మణులతోటి కలిసి ఆ వ్రతాన్ని భక్తితో జరిపిన వ్రతం యొక్క ప్రభావం వల్ల ఈ లోకంలో ఉన్నంత కాలము కూడా సకల సంపదలు, ఆయురారోగ్య ఐశ్వర్యాలు పొంది ఉన్నాడు అని సూతపౌరాణికుడు, ఓ మునీశ్వరులారా, ఆ విధంగా ఏదైతే వ్రత విధానాన్ని ఆ శ్రీమన్నారాయణుడు సాక్షాత్తుగా నారద మహామునికి చెప్పినాడో ఆ వ్రత విధానం అంతా కూడా మీకు వివరించినాను.
ఇలా చూడుకో. చూడు.
మీరు ఇంకా ఏమైనా తెలుసుకోవాలని కోరుతున్నారా అని ప్రశ్నించగా, అప్పుడు ఆ శౌనకాది మహర్షులు, ఓ స్వామి, ఇంకా ఆ బ్రాహ్మణుని ద్వారా తెలుసుకొని ఎవరైనా ఈ వ్రతాన్ని చేసినారా? ఒకవేళ చేసి ఉంటే ఆ వ్రత విధానం అంతా కూడా వారి కథ కూడా మాకు చెప్పి మమ్మ అనుగ్రహించండి అని ప్రార్థించగా ఆ సూత పౌరాణికుడు ఇలా కొనసాగిస్తున్నాడు.
వదిన చూడమని బియ్యం.
అలా ఒకరోజు ఆ కాశీపట్టణంలో ఈ బ్రాహ్మణుని ఇంట్లో వైభవంగా వ్రతం జరుగుతూ ఉండగా ఒక కట్టెలమ్ముకొని బతికేవాడు వచ్చి ఆకలి ఈ బ్రాహ్మణుడు చేస్తున్నటువంటి వ్రతాన్ని కట్టెలమ్ముకుని బయటనే ఉంచి కథను పూర్తయిన తర్వాత తీర్థ మరియు ప్రసాదం తీసుకొని ఆ బ్రాహ్మణుడి దగ్గరకు వచ్చి, ఓ స్వామి, ఇప్పుడు మీరు చేస్తున్న ఈ పూజ ఏమిటయ్యా అని ప్రశ్నించగా, అప్పుడు ఆ బ్రాహ్మణుడు, నాయన, నేను నా కష్టాలు ఏమైనా ఉంటే తొలగిపోవడానికే చెప్పి ఆ సత్యనారాయణ స్వామిని ప్రార్థిస్తున్నానని చెప్పగా, వెంటనే కట్టెలమ్ముకొని వాడు, స్వామి, నేను కూడా ఈ వ్రతం చేస్తానని చెప్పి ఆ వ్రత విధానం అంతా కూడా ఆ బ్రాహ్మణుని ద్వారా తెలుసుకొని ఆ మరుసటి రోజే ఆ ఊరిలో ఎక్కడైతే ధనవంతులు ఉంటారో అక్కడికి వెళ్ళి తన కట్టెలను అమ్మగా అతడికి స్వామి యొక్క అనుగ్రహం వల్ల అనేకమైన ధనం లభించను.
ఏ భాను, లోపలికి రామా. పిల్లలు.
అంతటా అతడు కూడా ఆ బ్రాహ్మణుని వలనే ఆ ధనముచే ఈ వ్రతానికి కావలసిన సామాగ్రినంతా కూడా తీసుకొని వచ్చి చాలా భక్తితో తన బంధువులతోటి బ్రాహ్మణులతోటి కలిసి ఆ స్వామిని పూజించి ఆ స్వామి యొక్క అనుగ్రహం వల్ల ఈ లోకంలో ఉన్నంతకాలము కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు పొంది చివరికి విష్ణులోకానికి వెళ్ళినాడు. ఇది శ్రీ రమాసహిత సత్యనారాయణ వ్రతకథాయాం ద్వితీయోధ్యాయ సమాప్తః. సత్యనారాయణ స్వామి గోవింద గోవింద. శ్రీరమాసహిత సత్యనారాయణ స్వామినే నమః. సర్వోపచారార్థే అక్షతాన్ సమర్పయామి. నారికేళ ఫలోపహారం నివేదయామి. చంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తితనూజాయ సార్వభౌమాయ మంగళం. శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామినే నమః. మంగళ నీరాజనం సందర్శయామి. పునరగ్రే ప్రవక్ష్యామి శృణుధ్వం మునిసత్తమాః. పురాచోల్కాముఖో నామ నృపశ్చాసీన్మహీపతిః జితేంద్రియः సత్యవాది గచ్చన్ దేవాలయం ప్రతి దినే దినే ధనం దత్వా ద్విజాः సంతోషజేత్సుది. ఆ సూత పౌరాణికుడు తిరిగి ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ మునీశ్వరులారా, మీకు మరొక కథ చెప్తాను వినండి. పూర్వము ఉల్కాముఖుడు అనే ఒక మహారాజు ఉండేవాడు. ఆ మహారాజు తన ప్రజలందరినీ కూడా చక్కగా పరిపాలన చేస్తూ ప్రతిరోజు దేవాలయానికి వెళ్ళి విశేషంగా దానం ఇచ్చేవాడు. ఆ రాజు ఒకరోజు ఒక నది, భద్రశీల అనే ఒక నదీ తీరంలో తన భార్యతో పాటుగా కలిసి ఈ స్వామి యొక్క వ్రతాన్ని చేస్తూ ఉండగా, అదే సమయంలో సాధువు అనే ఒక వైశ్యుడు ఈ మార్గంలో వెళుతూ తన పడవను ఒడ్డునకు పట్టించి ఈ రాజుగారు చేస్తున్న వ్రతాన్ని చూసి రాజుగారి దగ్గరకు వచ్చి, ఓ రాజా, ఇప్పుడు మీరు చేస్తున్న ఈ వ్రతం ఏమిటని ప్రశ్నించగా, అప్పుడు ఆ మహారాజు, నాయనా, నేను సంతానం కలగడానికై ఆ స్వామిని ప్రార్థిస్తున్నానని చెప్పగా, వెంటనే ఆ వైశ్యుడు, రాజా, నాకు కూడా సంతానము లేదు, కాబట్టి నేను కూడా ఈ వ్రతాన్ని చేసి ఆ స్వామి యొక్క అనుగ్రహం వల్ల సంతానాన్ని పొందాలి అని అనుకుంటున్నానని చెప్పి ఆ వ్రత విధానం అంతా కూడా రాజుగారి దగ్గర తెలుసుకొని తన వ్యాపారం అంతా ముగించుకొని తన రాజుతో మనకు గనుక సంతానం కలిగితే ఆ స్వామి యొక్క వ్రతాన్ని తప్పకుండా చేద్దామని చెప్పి ఒక ప్రతిజ్ఞ చేసినాడు. మరి కొంతకాలానికి వారి దంపతులిద్దరికీ కూడా స్వామివారి యొక్క అనుగ్రహం వల్ల ఒక కుమార్తె కలిగను. వారిద్దరూ ఆ కుమార్తెకి కళావతి అని ఒక పేరు పెట్టి చాలా ప్రేమతో అల్లారుముద్దుగా పెంచుకుంటూ ఉన్నారు. ఒకరోజు ఆ వైశ్యుని భార్య అయిన లీలావతి వైశ్యుని దగ్గరకు వచ్చి, ఓ నాథ, ఏమైంది? మనకు గనుక సంతానం కలిగితే ఆ సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తామని చెప్పినారు కదా, ఏమైందని ప్రశ్నించగా, వ్యాపారంలో బయటికి వెళ్లే తొందరలో ఉన్నటువంటి ఆ వైశ్యుడు అమ్మాయి యొక్క వివాహ కాలంలో తప్పకుండా చేద్దామని చెప్పి అప్పటికి ఆమెకు సమాధానం చెప్పి బయటికి వెళ్ళను. మరి కొంతకాలానికి తన కుమార్తె అయిన కళావతికి పెళ్లి వయసు రావడం చేత ఆ వైశ్యుడు చాలా అంగరంగ వైభవంగా ఒక యోగ్యుడైన వైశ్యకుమారుని ఇచ్చి పెళ్లి జరిపించను. ఆ వివాహం యొక్క సంబరంలో పడి ఆ వైశ్యుడు ఈ స్వామి యొక్క వ్రతాన్ని మర్చిపోయాను. అందుచేత ఆ స్వామి కోపించి వీనికి దారుణమైన దుఃఖం కలుగుగాక అని శపించను. ఇలా ఉండగా కొంతకాలానికి వ్యాపారంలో నిపుణుడైన ఆ యొక్క వైశ్యుడు తన అల్లునితో పాటుగా వ్యాపార నిమిత్తమై బయలుదేరి ప్రయాణం చేస్తూ సముద్ర తీరంలో ఉన్నటువంటి రత్నసానుపురం అనే ఒక గ్రామానికి వెళ్ళినాడు. ఆ గ్రామాన్ని చంద్రకేతు అనే ఒక మహారాజు పరిపాలించేవాడు. ఎప్పుడైతే ఈ వైశ్యుడు వెళ్ళినారో అదే రోజు రాత్రి కొంతమంది దొంగలు ఆ రాజుగారి యొక్క ధనాగారం నుండి డబ్బును దొంగిలించుకొని వస్తూ వారిని భటులు వెంబడిస్తూ ఉండగా భయపడి ఎక్కడైతే ఈ వైశ్యులు ఉన్నారో ఆ పడవలో డబ్బుతో సంచులు వేసి పారిపోయినారు. వారిని వెంబడిస్తూ వచ్చినటువంటి రాజభటులు ఈ వైశ్యుల దగ్గర పడవలో ఉన్న డబ్బును చూసి వీళ్ళనే దొంగలుగా భావించి రాజుగారి దగ్గరకు తీసుకుని వెళ్ళగా ఆ చంద్రకేతు మహారాజు ఏమీ విచారించకుండానే ఈ వైశ్యులిద్దరిని బంధించండి అని ఆజ్ఞాపించను. అంతేకాకుండా వారి పడవలో ఉన్న డబ్బు ధనము అంతా కూడా తను స్వాధీనం చేసుకున్నాడు. ఇది ఇలా ఉండగా ఆ వైశ్యుని భార్య అయినటువంటి లీలావతి మరియు కళావతి కూడా తినడానికి తిండి లేక ప్రతి ఇల్లు తిరిగి భిక్షమెత్తుకుని జీవించసాగాను. ఒకనాడు కళావతి ఇంటికి ఆలస్యంగా రాగా, తల్లి, అమ్మాయి ఇంత ఆలస్యంగా వచ్చినావు ఏమిటని ప్రశ్నించగా అప్పుడు కళావతి, అమ్మ, ఒక బ్రాహ్మణుడి ఇంట్లో ఆ స్వామి యొక్క వ్రతం చేస్తూ ఉండగా చూసి వచ్చినాను, అందుకే ఆలస్యం అని చెప్పగా వెంటనే ఆ లీలావతి ఒకసారి ఆలోచించి ఆ స్వామిని ప్రార్థించి, ఓ స్వామి, నా భర్త మరియు అల్లుడు గారు క్షేమంగా ఇంటికి వచ్చినట్లు అనుగ్రహించండి అని భక్తితో ప్రార్థించగా వారి ప్రార్థనకు మెచ్చినటువంటి సత్యనారాయణ స్వామి అదే రోజు రాత్రి ఆ చంద్రకేతు మహారాజు గారి యొక్క కలలో కనిపించి, ఓ రాజా, నీ కారాగారంలో అన్యాయంగా బంధించినటువంటి ఆ వైశ్యులిద్దరిని కూడా విడిచిపెట్టు. వారికి ఎలాంటి పాపం తెలియదు, కేవలం నా యొక్క శాపం వల్లే వారికి ఇలా జరిగింది. ఒకవేళ విడిచిపెట్టకుండా నీవు నాశనం అవుతావని చెప్పగా ఆ మరుసటి రోజే చంద్రకేతు మహారాజు తన సభను సమావేశపరిచి తన కలలో వచ్చిన విషయమంతా కూడా వారికి చెప్పిన వాడై ఆ వైశ్యులిద్దరిని కూడా విడిచిపెట్టి వారికి క్షురకర్మలన్నీ చేయించి తాను ఏదైతే డబ్బు తీసుకున్నాడో దానికి రెండింతల డబ్బు ఇచ్చి వారిని పంపివేశను. ఇది శ్రీ రమాసకిత సత్యనారాయణ వ్రత కథాయాం తృతీయోధ్యాయ సమాప్తః. బోలో శ్రీ సత్యనారాయణ భగవానికి. అలా ఆ చంద్రకేతు మహారాజు గారి దగ్గర నుండి సెలవు తీసుకున్నటువంటి ఆ వైశ్యులిద్దరూ కూడా తమ గ్రామానికి వెళ్ళడానికై ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఇలా ప్రయాణం చేస్తూ ఉండగా ఆ స్వామికి ఈ వైశ్యులిద్దరిని పరీక్షించాలనే ఒక కోరిక కలిగి ఒక సన్యాసి రూపం ధరించి ఆ వైశ్యుల దగ్గరికి వచ్చి, నాయన, మీ పడవలో ఏముంది అని ప్రశ్నించగా ఆ వైశ్యులిద్దరూ కూడా అప్పుడు ధనగర్వంచే ఉన్నవారై, మా పడవలో ఏముంటే నీకెందుకయ్యా, మా పడవలో ఉన్నదంతా కూడా దొంగతనం చేయడానికి చూస్తున్నావా? ఒకవేళ నువ్వు అట్లా అనుకున్నా గానీ మా పడవలో ఆకులు, అలములు, చెత్త తప్ప వేరేమీ లేవు అని చెప్పి పర్యాసంగా నవ్వుతూ మాట్లాడినారు. అప్పుడు ఆ సన్యాసి రూపంలో ఉన్న స్వామి, అవునా, అలాగే అవునుగాక అని చెప్పి కొంత దూరానికి వెళ్ళి ఒక చెట్టు కింద నిల్చున్నాడు. మరి కొంత సమయానికి ఆ వైశ్యులిద్దరూ కూడా తమ కాలకృత్యాలు నెరవేర్చుకొని పడవలోనికి చూడగా ఆ పడవలో డబ్బుతో ఉన్న సంచులకు బదులుగా ఆకులు అలములు ఉండి ఆ పడవ పైకి తెల్లుతూ ఉండెను. ఇలా అప్పుడు ఆ వైశ్యుడు కూడా ఏడుస్తూ కొంతసేపటికి ఆ వైశ్యుని యొక్క అల్లుడు తన మామగారిని చూసి, మామ, ఏడవటం వల్ల ఎలాంటి ప్రయోజనం లేదు. ఆ సన్యాసిని చూసి మనం పర్యాసంగా మాట్లాడినామని చెప్పగా వెంటనే వాళ్ళిద్దరూ కూడా ఆ సన్యాసి దగ్గరికి వెళ్ళి, ఓ మహాత్మా, ఓ స్వామి, నేను అజ్ఞానిని మరియు అవివేకినై మీతో పర్యాసంగా నవ్వుతూ మాట్లాడినాను, దయచేసి నా అపరాధాన్ని క్షమించండి, నన్ను రక్షించండి అని ప్రార్థించగా అప్పుడు ఆ సన్యాసి రూపంలో ఉన్న స్వామి, నాయన, నీకు ఇన్ని కష్టాలు కలుగుతున్నాయంటే దానికి కారణం నీవు నా వ్రతాన్ని చేస్తానని చెప్పి మాట ఇచ్చి మర్చిపోయినావు అని చెప్పగా వెంటనే ఆ వైశ్యుడు, ఓ స్వామి, ఓ దేవాదిదేవ సత్యనారాయణ ప్రభు, దయచేసి నన్ను అనుగ్రహించు, నన్ను రక్షించు అని ప్రార్థించగా వారి ప్రార్థనకు మెచ్చినటువంటి ఆ స్వామి ఆ వైశ్యుల యొక్క ధనమంతా కూడా తిరిగి ఇచ్చివేశను. అలా వైశ్యుడు సంతోషించి ఆ తీరంలోనే స్వామి యొక్క వ్రతాన్ని ఆచరింపజేసి తన పడవను తిరిగి ప్రారంభించి కొంతకాలం ప్రయాణం చేసి తమ గ్రామానికి వెళ్ళినారు. ఆ సమయంలో ఆ వైశ్యుడు తాము గ్రామానికి వచ్చినట్టుగా చెప్పమని ఒక దూతను ఇంటికి పంపాను. ఆ దూత ఈ వైశ్యుని యొక్క ఇంటికి వెళ్ళి అతని భార్య అయిన లీలావతితో, అమ్మ, మీ భర్త మరియు అల్లుడు గారు వచ్చినారు, పడవ ఇప్పుడే తీరానికి చేరింది అని చెప్పగా వెంటనే అదే సమయంలో తన ఇంటిలో పూజ చేస్తున్నటువంటి కళావతి ఆ స్వామి యొక్క పూజను పూర్తి చేసి తీర్థ మరియు ప్రసాదాలు తీసుకోకుండానే తీరానికి వెళ్ళెను. అందుచేత ఆ స్వామికి ఆగ్రహం కలిగి ఆ వైశ్యుని యొక్క అల్లుణ్ణి పడవతో పాటుగా నదిలో ముంచివేసినాడు. కళావతి తన భర్త చనిపోవడం చేత తాను కూడా చనిపోవడానికి సిద్ధపడెను. అదంతా చూసినటువంటి ఆ వైశ్యుడు, ఇక నా శక్తి కొద్దీ ఆ స్వామిని నేను ప్రార్థిస్తానని చెప్పి ఆ స్వామికి అక్కడే సాష్టాంగ నమస్కారం చేయగా ఆ స్వామి ఆకాశవాణి నుండి పలికి, నాయన, నీ కుమార్తె అయినటువంటి కళావతి తన ఇంటిలో పూజ. ఆ కళావతి వెంటనే పరిగెత్తుతూ ఇంటికి వెళ్ళి తీర్థమరి ప్రసాదాలు తీసుకొని రాగా ఆ స్వామి వారి భక్తికి మెచ్చి తన భర్తను తిరిగి పైకి తిరగడం చూసి అందరూ సంతోషించి అది మొదలు విడిచిపెట్టకుండా ప్రతి నెల ప్రతి సంవత్సరము కూడా ఈ యొక్క వ్రతాన్ని చేస్తూ ఈ లోకంలో ఉన్నంత కాలము కూడా సకల సుఖాలు పొంది చివరికి విష్ణులోకానికి వెళ్ళినారు. ఇది శ్రీ రమాసహిత సత్యనారాయణ వ్రతకథాయాం చతుర్థోధ్యాయ సమాప్తః. బోలో శ్రీ సత్యనారాయణ భగవాన్ కీ జై. శృణుధ్వం మునిసత్తమాః ఆసీత్ తుంగధ్వజో రాజా ప్రజాపాలన తత్పర. ఆ సూత మహాముని తిరిగి ఇలా చెబుతూ ఉన్నాడు, ఓ మునీశ్వరుడారా, మీకు మరి ఒక కథ చెప్తాను వినండి. పూర్వం తుంగధ్వజుడు అనే ఒక మహారాజు ఉండేవారు. ఆ మహారాజు తన ప్రజలని కన్న బిడ్డల వలె చూస్తూ రాజ్యపాలన చేసేవాడు. ఆ మహారాజు ఒకరోజు అడవిలో వేటకై వెళ్ళి అనేక జంతువులను సంహరించి తిరిగి ఇంటికి వస్తూ ఉండగా అలసిపోయి ఒక మారేడు చెట్టు కింద విశ్రాంతి తీసుకున్నాడు. అదే వృక్షం కింద కొంతమంది గొల్లవారు ఈ స్వామి యొక్క వ్రతాన్ని చేస్తూ ఉండగా రాజు చూసి కనీసం మనోగర్వం చే నమస్కారం కూడా చేయలేదు. మరి కొంత సమయానికి ఆ గొల్లవారు పూజ పూర్తయిన తర్వాత తీర్థ మరియు ప్రసాదాలు తెచ్చి రాజుగారి దగ్గర ఉంచగా ఆ రాజు వాటిని తీసుకోకుండానే తన ఇంటికి వెళ్ళినాడు. అది చూసి ఆ స్వామికి రాజుపై ఆగ్రహం కలిగాను. ఆ ఆగ్రహం యొక్క కారణం చేత రాజుగారి యొక్క నూరుగురు కుమారులు కూడా చనిపోయినారు. అతని రాజ్యమంతా కూడా శత్రువుల పాలైను. అదంతా చూసి ఆ మహారాజు తనలో తానే ఇలా అనుకుంటూ ఉన్నాడు, ఆహా, కేవలం ఆ గొల్లవారు ఇచ్చినా అని చెప్పి నేను స్వామి యొక్క ప్రసాదాన్ని తిరస్కరించినాను, ఎంత అపరాధమైనదని చెప్పి వెంటనే ఎక్కడైతే గొల్లవారు ఉంటారో అక్కడికి వెళ్ళి ఆ స్వామి యొక్క ప్రసాదాన్ని తిరిగి తీసుకుని రాగా స్వామి యొక్క అనుగ్రహం వల్ల, ఆ మహత్యం వల్ల తన రాజ్యాన్నంతా కూడా తిరిగి పొందినవాడై ఈ లోకంలో ఉన్నంతకాలము కూడా సకల సుఖాలు పొందినాడు. కాబట్టి చాలా ప్రభావవంతమైన శక్తివంతమైన యొక్క వ్రతాన్ని ఎవరైతే చేస్తారో వారందరూ కూడా ఈ లోకంలో ఉన్నంతకాలము స్వామి అనుగ్రహం వల్ల ఆయురారోగ్య ఐశ్వర్యాలు పొంది చివరికి విష్ణులోకానికి వెళ్తారు. ఈ యొక్క వ్రతం చేయడానికి శక్తి లేకుంటే ఎవరైనా వ్రతాన్ని చేస్తూ ఉండగా చూసిన, కథను విన్న, చదివిన ఆ స్వామి యొక్క అనుగ్రహం వల్ల ఆయురారోగ్య ఐశ్వర్యాలు పొందుతారు. ఈ యొక్క వ్రతము కలియుగంలో చాలా విశేషవంతమైనది. ముందుగా ఈ యొక్క స్వామిని కలియుగంలో కొంతమంది సత్యనారాయణుడు అని, కొంతమంది సత్యదేవుడు అని, కొంతమంది సత్యేశ్వరుడు అని పిలుస్తూ ఉంటారు. ఏ పేరుతో పిలిచినా ఆ స్వామి ముఖ్యంగా ఈ కలియుగంలో తన భక్తుల కోరికలన్నీ కూడా తీరుస్తూ ఉంటాడు అని సూతపౌరాణికుడు శౌనకాది మహర్షులకు చెప్పినట్టుగా వ్యాస భగవానుల వారు స్కాంద పురాణం నందు రచించెను. ఇది శ్రీ స్కాంద పురాణే రేవాఖండే సూత శౌనక సంవాదే శ్రీ రమాసహిత సత్యనారాయణ వ్రతకథాయాం పంచమోధ్యాయ సమాప్తః. బోలో శ్రీ సత్యనారాయణ భగవాన్ కీ.